అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసంలో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో తొలి ఏకాదశి ఒకటి. 2025 సంవత్సరము తొలి ఏకాదశి జూలై 6వ తేదీన వచ్చింది. తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటి, తొలి ఏకాదశి రోజు ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తొలి ఏకాదశి పండగనే sayanaekadasi అని కూడా అంటారు. ఆషాఢమాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజు జరుపుకునే ముఖ్యమైన పండగ. ఈరోజు విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకే దీనిని sayanaekadasi అని కూడా అంటారు. తొలి ఏకాదశి ప్రాముఖ్యత ఏంటంటే ఉపవాసము, ప్రార్థనల ద్వారా విష్ణువుని పూజించటానికి, విష్ణువు యొక్క అనుగ్రహం పొందటానికి ఒక ప్రత్యేకమైన రోజుగా చెప్తారు. ఈ రోజున చేసే Pujalu, వ్రతాలు విశేషమైన ఫలితాలు ఇస్తాయని పురాణాల వలన తెలుస్తుంది. తొలి ఏకాదశి రోజు విష్ణువు పాలకడలి పైన యోగ నిద్రలోకి వెళ్తాడు. 4 నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తిరిగి మేల్కొంటాడు. ఈ సమయంలో భక్తులు ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. విష్ణువుని ప్రార్థించటం జరుగుతుంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండటము, విష్ణువుని పూజించటం వలన జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతుంటారు. తొలి ఏకాదశి రోజున భక్తులు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి మరుసటి రోజు విష్ణువుని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. ఆ తరువాత భోజనం చేస్తారు. తొలి ఏకాదశి రోజు పేలాల పిండి తినటము ఆనవాయితీగా వస్తుంది. పేలాల పిండి పితృదేవతలకు ఎంతో ఇష్టమని చెప్తారు. పూర్వీకులను గుర్తు చేసుకుంటూ ఈ పిండిని తినటం వల్ల పూర్వపుణ్యం లభిస్తుందని నమ్ముతుంటారు. తొలి ఏకాదశి కాలంలో వాతావరణంలో మార్పులు వస్తాయి. ఆ సమయంలో ఆరోగ్యపరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ ఉపవాసము, Pujalu చేయటం వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుందని ఎప్పటి నుంచో నమ్మటం జరుగుతుంది. ఈ రోజున విష్ణువు యోగనిద్రకు ఉపక్రమిస్తాడు కాబట్టి దీనిని sayanaekadasi అని కూడా అంటారు. తొలి ఏకాదశిని ఒక పండగలా జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటము, Pujalu చేయటం వలన ఎలాంటి ఖర్చు ఉండదు. ఆరోగ్యము, సిరి సంపదలు, పుణ్యఫలము లభిస్తాయని నమ్ముతుంటారు. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండేటప్పుడు నియమనిష్టలు పాటించాలి. ఇలా చేయటం వలన శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు లభిస్తాయి. తొలి ఏకాదశి రోజు పొరపాటున కూడా వెల్లుల్లిపాయ తినకూడదు. మాంసాహారానికి, మద్యపానీయాలకు దూరంగా ఉండాలి. తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో పగటి సమయంలో నిద్రపోకూడదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్లు తొలి ఏకాదశి రోజు కంటనీరు పెట్టుకోకూడదు. తొలి ఏకాదశి రోజు పేదలకు, అవసరమైన వారికి దాన ధర్మాలు చేయాలి. తొలి ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండాలి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించాలి. రాత్రి సమయంలో జాగారం చేయాలి. పేదలకు, అవసరమైన వారికి దాన ధర్మాలు చేయాలి. విష్ణు సహస్రనామ స్తోత్రము, విష్ణు భజనలు చేయాలి.
తొలి ఏకాదశి రోజు మాంసానికి మద్యానికి దూరంగా ఉండాలి. చెడు ఆలోచనలు చేయకూడదు. చెడు ఆలోచనలు చేయటం కానీ, చెడు పనులు చేయటం కానీ, చెడు మాట్లాడటం కానీ చేయకూడదు. తొలి ఏకాదశి రోజు తులసి మొక్క నుంచి ఆకులు కొయ్యకూడదు. తులసి చెట్టుకి నీళ్లు పోయకూడదు. గుమ్మడికాయ, చింతపండు తినకూడదు. తొలి ఏకాదశి రోజు వెల్లి ఉల్లుల్లిపాయ తినకూడదు. పగటి సమయంలో నిద్రపోకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలు తొలి ఏకాదశి రోజు కంటనీరు పెట్టుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన నియమ నిబంధనలను పాటిస్తూ తొలి ఏకాదశి పూజ చేసినట్లయితే తప్పకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.